కార్యక్రమం మంచి కార్యక్రమం సార్. ఎందుకంటే సార్, ఇది 10 ఎకరాల వరకు ఉన్న ప్రతి రైతుకు ఇవ్వాలి సార్. అదేవిధంగా క్షేత్రస్థాయిలో సార్ మనకు మంచి అధికారులు ఉన్నారు, ఏఓ గారు కానీ ఏఈఓ ప్రతి 3 విలేజ్లకు ఏఓ గారు ఉన్నారు. కాబట్టి క్షేత్రస్థాయిలో ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి ఖచ్చితంగా ఇది కూడా సార్ మనకు ప్రతి సంవత్సరం, ఎందుకంటే సార్ జూన్ మాసంలో మనకు ఖరీఫ్ చాలా అవుతుంది కాబట్టి జూన్ 15 లోపు ఖరీఫ్ వచ్చినప్పుడు రైతులకు సార్ ఈ రైతు భరోసా ఇస్తే రైతులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది సార్. అలాగే రబీలో కూడా నవంబర్ 15 లోపు మనం ఇస్తే సార్ గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది సార్. ఎందుకంటే సార్ చాలా మంది చాలా అపోహలు ఉన్నాయి సార్. ఎందుకంటే IT అని అది అని ఇది అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సార్ రైతుకు ఏదైనా ఇంపార్టెంట్ అవసరం అనుకుంటే చిన్నగా సార్ ఏదైనా లోన్ కావాలా బ్యాంక్ లోన్ అనుకుంటే ఒక 3 లక్షలు 4 లక్షలు ఒక IT కూడా కట్టే వాళ్ళు ఉంటారు సార్. కాబట్టి సార్ కార్పొరేటు లేకుంటే బిజినెస్ చేసే వారికి అటువంటి వారికి మాత్రమే రైతు బంధు రైతు భరోసా ఇవ్వవద్దు సార్. మిగతా వారికి అందరికి ఇవ్వండి సార్. అదే గత ప్రభుత్వం సార్ కొండలకు గుట్టలకు చెరువులో ఉన్న భూములకు కూడా రైతు బంధు ఇచ్చింది సార్. అలా కాకుండా మీరు క్షేత్రస్థాయిలో మన ఏయూ గారు కానీ ఇంకా అవసరమైతే సర్వే డిపార్ట్మెంట్ వాడుకొని వాస్తవంగా వ్యవసాయం ఎవరు చేస్తారో వారికి ఇస్తే చాలా బాగుంటుంది సార్. ముఖ్యంగా ఇంకో విషయం సార్, రైతు రుణమాఫీ సార్. ఈ రైతు రుణమాఫీ గత గవర్నమెంట్ అందరికి ఇస్తా అని చెప్పేసి 13,000 12,000 కోట్లు చేసి ఒక 10% మంది రైతులకు కూడా రాలేదు సార్. కాబట్టి సార్ మన కుటుంబం యూనిట్ తీసుకుంటే కుటుంబంలో ప్రతి రైతుకు సార్ ఖచ్చితంగా 2 లక్షలు వచ్చే విధంగా మీరు చూడాలని చెప్పేసి ఈ ఏఓ గారు ఏఓ గారు కానీ ఇంకా మీకు ఇంకా సార్ ఇంకా ఇటువంటి సమావేశాలు ఇంకా ఏర్పాటు చేసి అందరి రైతుల అభిప్రాయాలు తెలుసుకొని అమలు చేయాలని కోరుతున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.